Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు Chandhu Nandhu vlogs YouTube channel. So friends, ఇప్పుడు మనం ఊరు నుంచి 6 కిలోమీటర్స్ లాంగ్ అయితే వచ్చాము. ఓకేనా? సో ఊరు బయటకు అయితే వచ్చాము. చూడండి, ఈత చెట్లు ఇవన్నీ. ఎందుకు వచ్చాము ఎందుకే అంటే వాసాల కోసం అయితే వచ్చాము. అంటే కట్టెల కోసం అయితే వచ్చామన్నమాట. ఊరు నుంచి 6 and 7 kilometers long అయితే వచ్చాము. ఎక్కడ వెతికినా కూడా మాకు కావాల్సిన వాసాలు అయితే దొరకలేదు. ఇది మా పరిస్థితి ప్రజెంటు. ఓకేనా? ఎక్కడ చూసినా ఈత చెట్లు అండ్ వేప చెట్లు ఉన్నా కానీ మేము కావాలి అనుకునే చెట్లు మాత్రం అక్కడైతే దొరకలేదనమాట. సో చూడండి ఈత చెట్లు ఎలా ఉన్నాయో. ఓకేనా? సో మేము కావాలనుకున్న చెట్లు ఏంటంటే నీలగిరి. ఓకేనా? నీలగిరి చెట్లు, వాసం, ఆ చెట్లు కావాలి మాకు. ఓకేనా? సో అవైతే ఎక్కడ కూడా కనపడలేదు కానీ సో ఎటు చూసినా ఈత చెట్లు అండ్ చిన్న చిన్న వేప చెట్లు. సో వేప చెట్లు కొట్టి తీసుకెళ్దాం అనుకున్నాం కానీ సో వేప చెట్టు బేసిక్గా ఎవరు కొట్టారు కదా, అందుకనేసి వాటిని అయితే వదిలేసి మేమైతే వెతుకుతున్నాం ఇప్పటికీ. సో చాలా టైం అయితే అవుతుంది. సో ఇప్పటికీ 2 అవర్స్ నుంచి ఇక్కడ వెతుకుతూనే ఉన్నాము. చూడండి ఈత చెట్లు, ఈతకాయలు కూడా మీకు చూపిస్తాను దగ్గర నుంచి. సో ఎట్టకేలకు అయితే చివరికి నీలగిరి వాసాలు అయితే రెండైతే దొరికాయి. కానీ ఇంకా కావాలి, ఇంకా ఒక రెండు కావాలి. వాటి కోసం మేమైతే వెతుకులాడుతున్నాం. సో చూడండి ఇలా ఉంటుంది. ఇది కళ్ళు గీస్తారు కదా, అట్లా ఉంటుంది కళ్ళు గీస్తే. ఎటు చూసినా కంప చెట్లు అండ్ ఈత చెట్లు కనిపిస్తున్నాయి. కడుపులో అయితే ఎలుకలు అయితే పరిగెడుతున్నాయి. సో నేను మా అన్న ఇద్దరు వచ్చాము. సో మా అన్న ఒకవైపు, నేను ఒకవైపు నీలగిరి వాసాలు అయితే వెతుకుతున్నాం. సో ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి. నా ప్లేస్లో మీరుంటే ఏం చేసేవాళ్ళు కింద కామెంట్ చేయండి. Thank you, thank you very much your love and support. So ఇది వేప చెట్టు అయినా కూడా కొట్టలేం, కొట్టకూడదు అందుకని. ఓకేనా? Please subscribe and like and share. Thank you, love you all.